దేశ రక్షణకు దుర్భేద్య దుర్గంలా త్రివిధ దళాలు. పాక్పై మన సైన్యం అద్భుత విజయాలు సాధిస్తున్న తరుణంలో మోదీ ప్రభుత్వం అనూహ్య నిర్ణయం. ఒక్కసారిగా అవక్కవై విస్తుపోయిన భారత ప్రజానీకం. సోషల్ మీడియాలో రచ్చ, టీవీల్లో చర్చోపచర్చ. సమర్థించుకోలేక బీజేపీ వాట్సాప్ వర్సిటీ తంటాలు. ఇందిరాగాంధీ శాస్త్రి ఉండి ఉంటేనా కాంగ్రెస్. కేంద్రం తక్షణమే అఖిల పక్ష భేటీ నిర్వహించాలి, పార్లమెంటు వివరణ ఇవ్వాలి. జైరాం రమేష్. నిజంగా ఇందిరాగాంధీ అంటే ఇందిరాగాంధీ అనే లేడీ అయితే లేడీ కావచ్చు, కానీ ఐరన్ లేడీ. ఇప్పటి వరకు కూడా భారతదేశ ప్రధానుల్లో నెహ్రూ, ఆ తర్వాత ఇందిరాగాంధీ, ఈ ఇద్దరే అత్యంత బలమైన లీడర్లు. వాళ్ళే స్వయంగా నిర్ణయాలు తీసుకున్నారు. మోడీ గారు స్వయంగా నిర్ణయం ఏం తీసుకుంటలేరు. తోలుబొమ్మే మోడీ గారు. మనమందరం విజన్ లేని లీడరే. అసలు ఓ విధంగా చెప్పాలంటే మోడీకి యుద్ధం చేయాలని లేదు. భారతదేశ ప్రజల భావోద్వేగాలను, వాళ్ళ కోపాగ్నిని, వాళ్ళ ఆవేశాన్ని చల్లార్చడానికి మాత్రమే యుద్ధానికి పోయిండు మోడీ గారు. మోడీ గారికి యుద్ధం చేయాలని లేదు. యుద్ధం చేయాలని ఉంటే ఇట్లా యుద్ధం చేయరు. ఎంత రక్తం ఏరులై పారినా మొనగాడు అనబడే లీడర్ ఆగడు. ఎందుకంటే లీడర్ గటికుడైతే ఒక్కటే ఉంటుంది, మా దేశం మీదకి వచ్చినోడిని తుదమిట్టించడమే, నిర్మూలించడమే మా పని అనేది ఉంటుంది. మీరు చూసుకోండి, ప్రపంచ చరిత్రలో ఒక హిట్లర్ కావచ్చు, ఒక పుతిన్ కావచ్చు, లేకపోతే ఇంకా గతంలో చరిత్రలోకి పోతే లీడర్స్ అనేబడే వాళ్ళు శాశ్వత పరిష్కారము, శాశ్వత హింస ఏదో ఒకటి చేసి వస్తాడు వాడు. మోడీ ఈ భారతదేశానికి శాశ్వతమైన పరిష్కారాన్ని పాకిస్తాన్ నుండి చూపించలేకపోయాడు. అంటే మనం హింసను కోరుకుంటున్నామంటే హింసను కోరుకుంటలేం మనం. రక్తం ఏరులై పారాలి, భారతదేశ ప్రజలంతా చచ్చిపోవాలి, అది కోరుకుంటలేం. కాకపోతే పహల్గామ్ మీద దాడి జరిగింది, దానికి శాశ్వత పరిష్కారం ఏంది? ఏం దొరకలే. జస్ట్ మనల్ని నమ్మించో 2 రోజులు యుద్ధం చేసింది. కాబట్టి మోడీ గారికి యుద్ధం చేయాలని లేదు.